ఈరోజు అనంతపురం జిల్లా పెద్దపప్పూరు మండల కేంద్రానికి నాతో పాటు మహిళా కమిటీ నాయకురాలు శాంతి గారికి, అదేవిధంగా నాకు మిత్రుడు, అనుంగ మిత్రుడు, మరి సీనియర్ నాయకులైన ఆది గారు, కుమార్ గారికి, అదే క్రమంలోనే మాతో పాటు రెండు దశాబ్దాలుగా పనిచేస్తున్న పురుషోత్తం గారికి, పెద్దపప్పూరు మండల కమిటీకి, జిల్లా నాయకత్వానికి ఏపీఎంఆర్పిఎస్ తరఫున సామాజిక ఉద్యమ నమస్కారాలు అందజేస్తున్నాం. మిత్రులారా, ఎన్డీఏ గెలిపే మరి మాదిగల గెలుపుగా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ఎనిమిదో తేదీన గుంటూరులో జరిగే ముఖ్య కార్యకర్తల సమావేశంలో నిర్ణయించడం జరిగింది. ఈ క్రమంలోనే తప్పకుండా వైసీపీ అంతం మాదిగల పంతం అనే నినాదంతో ముందుకెళ్ళి మరి ఎన్డీఏ కూటమిని గెలిపించి షెడ్యూల్ కులాల వర్గీకరణ సాధించుకోవాలనే ఉద్దేశంతోనే ఆయన గుంటూరులో ఎనిమిదో తేదీన పిలుపునిచ్చినందున దాంట్లో ప్రచార కార్యక్రమంలో భాగంగానే ఈరోజు పెద్దపప్పూరు మండల కేంద్రానికి రావడం జరిగింది. రేపు నార్పల మరి గార్లదిన్నె మండలాలు చూస్తూ ఇరవై తేదీన మందకృష్ణ మాదిగ గారు సత్యసాయి జిల్లా ధర్మారం నియోజకవర్గ కేంద్రానికి చేస్తున్నందున మరి ఇరవై తేదీన ఉదయం పది గంటలకు మీరందరూ మరి ధర్మారం ఇచ్చేసి మందకృష్ణ మాదిగ గారు పాల్గొంటున్న భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని చెప్పని MrPS శ్రేణులకు, శ్రేయోభిలాషులకు, అభ్యుదయవాదులందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు అందజేస్తూ ఎన్డీఏ గెలిపే మాదిగల గెలుపు, మాదిగలు గెలిపే షెడ్యూల్ కులాల వర్గీకరణ సాధింపు అనే విషయాన్ని మనమంతా దృష్టిలో పెట్టుకొని తప్పకుండా వైసీపీని అంతం చేసి మాదిగలు పంతం నెగ్గించుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగ, జై కృష్ణ మాదిగ.
ఈరోజు తాడపత్రి నియోజకవర్గం పెద్దపప్పూరు మండల కేంద్రంలో మా తాడపత్రి నియోజకవర్గ పర్యటనకు చేసిన MrPS రాష్ట్ర కమిటీ చైర్మన్ అయినటువంటి బీసీఆర్ దాస్ మాదిగ అన్నగారు, అలాగే జిల్లా మహిళా MrPS నాయకురాలు అయినటువంటి శాంతకుమార్ గారికి, అలాగే మన MrPS జిల్లా నాయకులు కుమార్ అన్న గారు, వీరి టీము అన్ని మండలాలు పర్యటన చేసుకుంటూ ఆ మండలాల్లో ఎన్నికల ప్రచార కమిటీని ఎన్నుకొని ప్రచార ప్రచారాన్ని ముమ్మరం చేయాలనే ఉద్దేశంతో అందరినీ కూడా మాదిగ యువకులను, MrPS నాయకులందరినీ కూడా సమాయత్తం చేస్తూ వైఎస్ఆర్ పార్టీ పతనాన్ని పతనం చేయాలా, ఎట్టి తిరిగి మాదిగల వ్యతిరేక పార్టీ అయినటువంటి వైఎస్ వైఎస్ఆర్ పార్టీని ఖచ్చితంగా పతనం చేయాలి, ఖచ్చితంగా ఓడించాలనే సంకల్పంతో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశం మేరకు మన MrPS రాష్ట్ర కమిటీ చైర్మన్ డిసిఆర్ దాసన్న గారి నాయకత్వంలో ఇక్కడ వాళ్ళ కమిటీ ఈ పెద్దపప్పూరు మండలానికి పర్యటనలో భాగంగా రావడం జరిగింది. అన్నగారు ఇప్పుడు ఈ పర్యటన గురించి కొన్ని విషయాలు మాట్లాడవలసిందిగా మనవి చేస్తున్నాం.